హరిత విప్లవంతో భారతదేశ వ్యవసాయ రంగం ముఖ చిత్రాన్ని మార్చేసిన ఎంఎస్ స్వామినాథన్కు కేంద్ర ప్రభుత్వం దేశ అత్యున్నత పురస్కారం భారతరత్న ప్రకటించింది. ఈ విషయాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఎక్స్ ద్వారా తెలిపారు. కొంతమందికి అవార్డులు గౌరవాన్ని ఇస్తాయి, కొందరు అవార్డులకి గౌరవం అవుతారు. ఎంఎస్ స్వామినాథన్కు భారతరత్న ప్రకటించడం భారతరత్న అవార్డుకు దక్కిన గొప్ప గౌరవం. ఏంటి స్వామినాథన్ గొప్పతనం? ఎంతో మంది శాస్త్రవేత్తలున్న మన దేశంలో ఎందుకు స్వామినాథన్కు ఎప్పటికీ ఈ దేశం రుణపడి ఉంటుంది? మనం మన పిల్లలకు, మన తరతరాలకు స్వామినాథన్ గురించి ఎందుకు చెప్పాలి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు tulasi chandu. మనం తినే అన్నం మీద మన పేరు రాసి ఉంటుంది అని చెప్పి పెద్దవాళ్ళు చెప్పినప్పుడు చాలాసార్లు మనం వినే ఉంటాం కదా. మన దేశంలో పండే ప్రతి గింజ మీద, మన చేతిలోకి మనం తీసుకునే ప్రతి ముద్ద మీద మన కళ్ళకు కనిపించని ఒక పేరుంది. ఆ పేరే ఎంఎస్ స్వామినాథన్. ప్రపంచానికి శాంతిని సహనాన్ని చాటిన గౌతమ బుద్ధుడు, ప్రజలంతా సమానమే అని చెప్పి ఆత్మగౌరవ నినాదాన్ని చాటిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ప్రపంచానికి అహింసా మార్గం చూపించిన మహాత్మా గాంధీ ఎంత గొప్ప వాళ్ళో, ఈ దేశం ఆకలి తీర్చడమే తన జీవితాశయంగా పెట్టుకొని సాధించి చూపించిన మహాశాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ కూడా అంతే స్థాయి వ్యక్తి.
On August 15, 1947, the first page of our newspapers had the famous speech of Nehru, Our Tryst with Destiny. The second page, almost of all newspapers, warned about the impending food crisis and the food shortage in the country.
1943 Bengal కరువు. 38 లక్షల మంది భారతీయులు పిడికెడు మెతుకులు దొరక్క ఆకలికి అలమటించి చనిపోయారు. ప్రపంచ మానవ చరిత్రలోనే అదొక మహా విషాదం. 1940 సెన్సస్ ప్రకారం మన దేశ జనాభా అప్పుడు సుమారు 30 కోట్లు, అంటే 1% మందికి పైగా ప్రజలు ఆకలి బాధతో చనిపోయారు. అలాంటి మన దేశానికి స్వాతంత్రం ఇచ్చేసి బ్రిటిష్ వాళ్ళు దేశం వదిలి వెళ్ళిపోతే పరిపాలన చేసుకోవడం కాదు కదా, కనీసం తిండి దొరక్కే భారతీయులందరూ చనిపోతారు అని చెప్పి నాటి వెస్ట్రన్ మేధావులు అంచనా వేశారు.
In fact, I recall in the 60s, many books were published by doomsday expert Paul and Ian Ehrlich, a very famous population expert. They said Indians have no future unless a thermonuclear bomb kills them. And another group of experts said Indians will die like sheep going to slaughterhouse, Paul and William Paddock.
We decided that this will not happen. We decided this will not happen.
30 కోట్ల మందికే తిండి దొరక్క లక్షల మంది చనిపోయిన పరిస్థితి నుంచి మన దేశం ఇవాళ 140 కోట్ల మందికి సరిపడే తిండి గింజల్ని పండించడమే కాదు, అనేక ప్రపంచ దేశాలకు భారీగా ఫుడ్ గ్రెయిన్స్ని ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి చేరుకుంది అంటే అదంతా ఎంఎస్ స్వామినాథన్ నాయకత్వంలో జరిగిన హరిత విప్లవం ఫలితం. దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్, ఆ మనుషుల ఆకలి తీర్చడమే నిజమైన దేశభక్తోయ్ అని చాటిన గొప్ప శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్. స్వామినాథన్ పూర్తి పేరు మంకోంబు సాంబశివన్ స్వామినాథన్. 1925 ఆగస్టు 7న మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉండే కుంభకోణంలో ఆయన పుట్టారు. ఆయన తండ్రి ఎంకే సాంబశివన్ అప్పటికే సర్జన్. మెట్రిక్యులేషన్ పూర్తయ్యాక తండ్రిలాగే డాక్టర్ అవ్వాలి అనుకుని స్వామినాథన్ ఒక మెడికల్ స్కూల్లో చేరారు. కానీ 1943లో వచ్చిన బెంగాల్ కరువులో లక్షలాది మంది చనిపోవడము, అది కూడా ఆకలితో చనిపోవడము, ఆ కరువుకు మానవ తప్పిదాలు కారణం కావడము 18 ఏళ్ల యో స్వామినాథన్ మీద తీవ్ర ప్రభావం చూపింది. ఇప్పట్లాగే అప్పుడు కూడా అగ్రికల్చర్ చదువు పట్ల నాటి సమాజంలో చాలా చిన్న చూపు ఉండేది. అందులోనూ ఆయన తండ్రి డాక్టర్ కూడా కదా. సో ఇంజనీరింగు, మెడిసిన్ మాత్రమే గొప్ప చదువులు అనే భావన అప్పట్లో ఉండేది. కానీ మెడిసిన్, ఇంజనీరింగ్ ఎవరైనా సరే చదువుతారు, చేస్తారు ఆ వృత్తులు. ఆకలి బాధలు పోగొట్టేలా దేశానికి చికిత్స చేయాలి అంటే నేను వ్యవసాయ పరిశోధనలు చేయాలి అని చెప్పి ఆయన వ్యవసాయం బాటపట్టారు. మెడికల్ కాలేజీ చదువుకు ఫుల్ స్టాప్ పెట్టి మద్రాస్ అగ్రికల్చర్ కాలేజీలో చేరిపోయారు. పీజీ తర్వాత యూపీఎస్సీ ఎగ్జామ్స్ కూడా రాశారు స్వామినాథన్. ఐపీఎస్కి సెలెక్ట్ అయ్యారు ఆయన. కానీ ఐపీఎస్ ఆఫీసర్గా దక్కే హోదాను, అవకాశాలను దేశ ఆకలి తీర్చాలన్న తన లక్ష్య సాధన కోసం వదులుకున్నారు. యునెస్కో ఫెలోషిప్తో నెదర్లాండ్స్లో అగ్రికల్చరల్ యూనివర్సిటీలో చేరారు. అక్కడ బంగాళాదుంపల జన్యు పరిణామం మీద అధ్యయనం చేశారు. అక్కడి నుంచి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ స్కూల్ ఆఫ్ అగ్రికల్చర్లో చేరి పిహెచ్డి పూర్తి చేశారు. ఆయన గనక నిజంగా కోరుకుని ఉంటే అక్కడే విదేశాల్లోనే చదువు పూర్తయిన తర్వాత ప్రఖ్యాత వ్యవసాయ శాస్త్రవేత్తగా భారీ జీతభత్యాలతో అక్కడే సెటిల్ అయిపోయి ఉండొచ్చు, మంచి లైఫ్ కూడా దక్కేది. కానీ తన దేశంలో ఆకలి చావులు లేకుండా చేయాలన్న లక్ష్యము చదువు పూర్తవగానే ఇండియా బాట పట్టేలా చేసింది ఆయన్ని. ఇండియన్ అగ్రికల్చరల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో శాస్త్రవేత్తగా చేరి వరి, గోధుమల దిగుబడి పెంచే పరిశోధనలను ఆయన మొదలుపెట్టారు. ఆ పరిశోధనల ఫలితమే హరిత విప్లవం. హరిత విప్లవము అంటే సాంప్రదాయ విత్తనాల స్థానంలో అధిక దిగుబడి ఇచ్చే జన్యుపరమైన మార్పులు చేసిన విత్తనాలను నాటడంతో పాటు రసాయన ఎరువుల్ని, పురుగు మందుల్ని వాడడం ద్వారా చాలా తక్కువ కాలంలోనే ఎక్కువ పంట ఉత్పత్తి చేయడం.
ఎక్కువ పంట దిగుబడి, నాణ్యమైన పంట, రోగాలకు గురవకుండా సాగు చేసే పద్ధతులే హరిత విప్లవం లక్షణాలు. ఈ పద్ధతిని 1945లోనే మెక్సికోలో హరిత విప్లవ పితామహుడైన నార్మన్ బోర్లాగ్ ప్రయోగించి సక్సెస్ చేశారు. నార్మన్ బోర్లాగ్ ప్రపంచ హరిత విప్లవ పితామహుడిగా చెప్తారు. 1960స్లో మన దేశంలో కరువు చాలా తీవ్రంగా ఉన్నప్పుడు కేంద్ర వ్యవసాయ శాఖకు MS స్వామినాథన్ సలహాదారుగా ఉన్నారు. నార్మన్ బోర్లాగ్ను ఆయనే మన దేశానికి ఆహ్వానించారు. ఆయన సహకారంతో మెక్సికో ప్రయోగశాల నుంచి గోధుమల్ని తెప్పించి పంజాబ్లో మన దేశ వెదర్ కండిషన్స్కి తట్టుకునేలాగా ప్రయోగాలు చేశారు. ఎక్కువ గోధుమ దిగుబడి సాధించి చూపించడంతో మన దేశంలో హరిత విప్లవానికి MS స్వామినాథన్ నాంది పలికారు. హర్యానా, పంజాబ్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో వివిధ రకాల విత్తనాలు సరఫరా చేసి భూములకు నీటిపారుదల సౌకర్యాలు కూడా కల్పించి అంతగా ముందుకు రాని, అంటే స్టార్టింగ్లో ప్రయోగాలు చేయడానికి ఇష్టపడని రైతుల్ని కన్విన్స్ చేసి అధిక దిగుబడి ఎలా వస్తుందో వాళ్ళకి నిరూపించి ఆ రైతులకి అధిక పంటల్ని వాళ్ళ కళ్ళ ముందు పండేలాగా చేసి చూపించారు. గోధుమ పంట మీద ప్రయోగాలను నార్మన్ బోర్లాగ్ సహకారంతో చేసిన స్వామినాథన్ వరి పంట మీద మాత్రము స్వయంగా పరిశోధనలు చేశారు. అందుకోసము భారతీయ శాస్త్రవేత్తల టీంకు ఆయన నాయకత్వం వహించారు. వరి పంట ఎత్తు తగ్గించి తక్కువ భూమిలోనే పొట్టి పంటతో ఎక్కువ దిగుబడి సాధించి చూపించారు. ఆయన ప్రవేశపెట్టిన వ్యవసాయ పద్ధతుల వల్ల 1962 నుంచి 1968 మధ్య భారత వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. 1947లో అంటే దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మన దేశంలో కేవలం 6 మిలియన్ టన్నుల గోధుమలు మాత్రమే పండేవి. అదే హరిత విప్లవం ప్రారంభమయ్యాక 1968లో మన గోధుమల దిగుబడి 17 మిలియన్ టన్నులకు చేరుకుంది. అలాగే 1967లో 12 మిలియన్ టన్నుల పంట ఉత్పత్తి జరిగింది. అంటే 68 నాటికి ఒకే ఒక ఏడాది కాలంలో 5 మిలియన్ టన్నుల ఉత్పత్తి పెరిగింది. దీన్ని చూసి అప్పట్లో అందరూ ఆశ్చర్యపోయారు. ఒకప్పుడు భారతదేశము అంటే ఆకలి రాజ్యము అని చెప్పి వెస్ట్రన్ కంట్రీస్ మన గురించి అనుకునేవాళ్ళు, మన గురించి అలాగే రాసేవాళ్ళు. ఇప్పుడు భారతదేశము ఫుడ్ గ్రెయిన్స్ని తాత్కాలికంగా ఆపేస్తోంది అనేది కూడా ప్రపంచానికి చాలా పెద్ద వార్త, ఆందోళన చెందాల్సిన వార్తగా మారింది.
As we know today, many of the food security and national sovereignty are so much interrelated. We could not have helped Bangladesh if we didn't have food. We could not have helped Vietnam if we had no food. We could not have done Pokhran either during Mr. Indira Gandhi's time or Vajpayee's time if we were not self-sufficient food, because you can withstand all other sanctions, but not sanction which denies you the food.
2022లో మనకు సరిపడే ఆహార నిల్వల్ని దాచుకున్న తర్వాత 5 మిలియన్ టన్నుల గోధుమల్ని మన దేశము ఎక్స్పోర్ట్ చేస్తుంది ఇతర దేశాలకి. ప్రపంచంలో ఎక్కువ గోధుమల్ని పండించే రెండో అతిపెద్ద దేశము మన దేశం.
2023-24 పంట కాలంలో మన గోధుమల దిగుబడి రికార్డు స్థాయిలో 112 మిలియన్ టన్నులు ఉంటుంది అని చెప్పి వ్యవసాయ శాఖ అంచనా వేసింది. దేశాన్ని ఈ స్థాయికి తీసుకెళ్లారు కాబట్టి ఎంఎస్ స్వామినాథన్ని భారత హరిత విప్లవ పితామహుడు అంటారు. స్వామినాథన్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే, వ్యవసాయాన్ని రైతులకు లాభసాటిగా మార్చాల్సిన బాధ్యత, పంటలకు గిట్టుబాటు ధర ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే అని ఆయన చివరిదాకా చాలా బలంగా వాదించారు. మన దేశంలో ఎప్పుడు వ్యవసాయ సంక్షోభం మీద, రైతుల మీద చర్చ వచ్చినా కూడా అక్కడ స్వామినాథన్ కమిటీ సిఫార్సులు అమలు చేయాలి అనే గట్టి డిమాండ్లు వినిపిస్తాయి. ఈవెన్ 3 రైతు చట్టాలకు సంబంధించి ఢిల్లీలో రైతులు ఆందోళన చేసినప్పుడు కూడా ఎంఎస్ స్వామినాథన్ సిఫార్సులు అమలు చేయాలి అని చెప్పి వాళ్ళు డిమాండ్ చేశారు. ముఖ్యంగా రైతులకు కనీస మద్దతు ధర కోసము స్వామినాథను ఒక ఎంఎస్పి ఫార్ములాను రూపొందించారు. రైతులు పంట పండించడానికి పెట్టిన పెట్టుబడి ఎంతైతే ఉందో దానికి అదనంగా 50% ఎక్కువ డబ్బుని కలిపి ఎంఎస్పిగా, మినిమం సపోర్ట్ ప్రైస్గా నిర్ణయించాలి అనేది ఆయన తయారు చేసిన, ఆయన సజెస్ట్ చేసిన ఒక ఫార్ములా. ఫర్ ఎగ్జాంపుల్, రైతుకి ఒక 1000 రూపాయలు ఖర్చు అయింది అనుకోండి మొత్తము, కానీ ప్రభుత్వము 1500 రూపాయలని కనీస మద్దతు ధరగా చెల్లించాలి. ఇవి మాత్రమే కాదు, ప్రభుత్వము రైతులకు చాలా తక్కువ వడ్డీకి పెట్టుబడి సాయంగా అప్పు ఇవ్వాలి అని చెప్పి, ఒకవేళ కరువు కానీ వరదలు కానీ వస్తే ఆ అప్పు వసూల్ని కొంతకాలం పాటు వాయిదా వేయాలి అని, మెరుగైన మార్కెటింగ్ వసతులు కల్పించాలి అని చెప్పి, అలాగే అంతర్జాతీయ స్థాయి టెక్నాలజీని ఎప్పటికప్పుడు ప్రభుత్వమే రైతులకు అందుబాటులోకి తీసుకొని రావాలి అని చెప్పి చాలా విలువైన సూచనల్ని ఆయన చేశారు. స్వామినాథన్ సూచనలు అమలైతే గనక మన దేశంలో ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితే రాదు. కానీ ఎన్ని ప్రభుత్వాలు మారినా కూడా ఆయన సిఫార్సుల్ని, చేసిన సూచనల్ని ఎవరూ పూర్తి స్థాయిలో అమలు చేయలేదు. 2007 నుంచి 2013 మధ్య రాజ్యసభ ఎంపీగా కూడా ఆయన సేవలు అందించారు. ఆయన పరిశోధనలు మన దేశానికి పరిమితం కాలేదు. 1960-70స్లో వ్యవసాయ రంగంలో విప్లవాత్మక మార్పులకు కృషి చేసిన ఆయన్ను United Nations Environmental Programme father of economic ecology అని చెప్పి కీర్తించింది. స్వామినాథన్ 84 గౌరవ డాక్టరేట్లు అందుకోవడంతో పాటు అనేక పుస్తకాలు రాశారు. 254 పరిశోధనా పత్రాలను ఆయన పబ్లిష్ చేశారు. మన దేశం ఆయన్ని పద్మశ్రీ, పద్మభూషణ్, పద్మవిభూషణ్ పురస్కారాలతో గౌరవించింది. అనేక జాతీయ, అంతర్జాతీయ పురస్కారాలను ఆయన అందుకున్నారు. వ్యవసాయ పరిశోధనల్లో నోబెల్ ప్రైజ్ లాంటి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ను స్థాపించిన ఫస్ట్ ఏడాదే స్వామినాథన్కి ఇచ్చారు. కానీ మన దేశానికి 3 పూటలా అన్నం పెట్టడానికి, ఆకలి చావుల్ని లేకుండా చేయడానికి పరితపించిన ఎంఎస్ స్వామినాథన్కి, ఇవాల్టి మన దేశ ధాన్యరాశులకు మూల కారణమైన వ్యక్తికి భారతరత్న అవార్డును ఏ ప్రభుత్వము ఇవ్వలేదు.
స్వామినాథన్ అవార్డులను, వాటి ద్వారా వచ్చే రివార్డుల్ని, గుర్తింపును ఆశించే వ్యక్తి కాదు. ఎందుకు అంటే ప్రఖ్యాత సైంటిస్ట్, నోబెల్ శాంతి బహుమతి విజేత అయిన నార్మన్ బోర్లాగ్ స్థాపించిన ఇందాక చెప్పిన వరల్డ్ ఫుడ్ ప్రైజ్ అవార్డు కింద ఆయనకు వచ్చిన $250,000 ప్రైజ్ మనీని కూడా ఆయన తన సొంతానికి వాడుకోలేదు. ఆ డబ్బుతో 1988లో MS Swaminathan research ఫౌండేషన్ని స్థాపించారు. ఇది గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయము, మహిళల ఉపాధి అవకాశాలు పెంచడానికి పనిచేసే నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. 1943లో అప్పటికి 18 ఏళ్ల యువ స్వామినాథన్ డాక్టర్ అవ్వాలి అన్న తన కుటుంబ లక్ష్యాన్నే కొనసాగించి ఉంటే ఇప్పుడు మన దేశ ఆహార భద్రత, మన పంటల తీరు ఎట్లా ఉండేదో తలుచుకుంటే భయమేస్తుంది. ఆయన ఆ రోజు నేను వైద్యం చేయాల్సింది మనుషుల దేహాలకు కాదు, ఆ దేహాలకు సరిపడే ఆహారాన్ని ఉత్పత్తి చేసేలా ఈ దేశానికి వైద్యం చేయాలి అని పూనుకున్నారు. కాబట్టే మన దేశం ఈరోజు అన్నపూర్ణలాగా ఉంది. యువతకు నిజంగా ఆదర్శం కావాల్సింది, యువత ఆరాధించాల్సింది స్వామినాథన్ లాంటి నిజమైన దేశభక్తుల్ని. సినిమా స్టార్లు, క్రికెట్ స్టార్లు, సోకాల్డ్ పొలిటీషియన్లు వీళ్ళని కాదు యువత ఫాలో అవ్వాల్సింది. అందరి ఆకలి తీర్చిన MS Swaminathan లాంటి వాళ్ళ గురించి పిల్లలకు తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఒకవేళ ప్రభుత్వాలు గుర్తించినా గుర్తించకపోయినా మన దేశంలో రైతులు ఉన్నంతకాలం, నాగలి ఉన్నంతకాలం, నాగేటి సాళ్ళు ఉన్నంతకాలము ఈ దేశ ప్రజల గుండెల్లో చిరంజీవిగా, పిడికెడు మెతుకుల అన్నం ముద్దగా ఎప్పటికీ స్వామినాథన్ నిలిచిపోతారు.
The younger generation do not want to take agriculture because it's a very risky profession and low income and so on. But I think the future belongs to nations with grains and not guns. Guns you can purchase, but grains you cannot purchase. Thank you very much.